Nellore rural నియోజకవర్గం వైసీపీ ఆఫీస్ కట్టేందుకు చేసిన ప్రయత్నాలకు ఆదిలోని హంసపాదు పడింది. చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ఉన్న రైస్ మిల్స్ స్థలంలో ఉన్న దుకాణాలను ఖాళీ చేయించి దానిలో వైసీపీ కార్యాలయం కట్టాలని ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి సంకల్పించారు. అయితే ఈ రైస్ మిల్ స్థలం గతంలో జలవనరుల శాఖకు చెందింది. దాన్ని లీజుకు తీసుకుని అక్కడ రైస్ మిల్ కట్టారని అధికారులు గుర్తించారు. లీజు గడువు తీరిపోయినా ఈ స్థలాన్ని స్వాధీనం చేసుకోవడంలో జలశాఖ అధికారుల నిర్లక్ష్యం వహించారు. ఇది కాలచక్రంలో మరుగున పడిపోవడంతో ఇప్పుడు స్థానికులు ఫిర్యాదుతో అక్కడ కడుతున్న వైసీపీ కార్యాలయాన్ని నిలిపేయాలంటూ జలవనరుల శాఖ బోర్డు పెట్టింది. ఇదివరకే ఈ కార్యాలయానికి రూరల్ నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ విజయ్ కుమార్ రెడ్డి శంకుస్థాపన కూడా చేశారు. అనంతరం పనులు మొదలుపెట్టి కొంతవరకు పూర్తయిన తర్వాత అధికారులు ఈ స్థలం ప్రభుత్వానిదని గుర్తించి దాని ముందు బోర్డు పెట్టి నిర్మాణాన్ని నిలుపుదల చేశారు.
सर मुझे नको बोला सर, बोलो मैडम को।
అయిపోయి చేసుకుందరు.
చేయనండి, ఇబ్బంది ఏముంది, వాళ్ళు చేస్తారు, పని చేస్తున్నారు కదా.
మన ఫేవరెట్ షాపింగ్ మాల్ జేసీ మాల్లో వెడ్డింగ్ షాపింగ్ హంగామా. అత్యాధునిక డిజైన్లతో వధూవరులకి ప్రత్యేక వస్త్రాలతో పాటు అదరగొట్టే విలువైన బహుమతులని ఉచితంగా అందిస్తోంది మన జేసీ మాల్. కుటుంబం అంతటికి ట్రెండింగ్ వస్త్రాలతో పాటు కొత్త కాపురానికి కావాల్సిన ఎన్నెన్నో అద్భుత బహుమతులని ఉచితంగా పొందండి. మీ వెడ్డింగ్ షాపింగ్ జేసీ మాల్లో చేయండి. విలువైన బహుమతులని మీ సొంతం చేసుకోండి. JC mall, trunk road, Nellore.